హాయ్ అండి, కేరళలో Vihana birthday అయితే చూపించేస్తున్నాను. ఇంకా చూడండి హాయ్ చెప్పేస్తుంది. ఓకే, హ్యాపీ birthday Vihana. ఇంకా అది పక్కన పెడితే కేరళలో ఎలా చేసాము, ఫ్యామిలీ రాకుండా అసలు ఎందుకు రాలేదు, ఇంకా కేక్ని అయితే వాళ్ళ డాడీ తీసుకొచ్చేసారనమాట. సో అందరూ హాయ్ అయితే చెప్పేయండి, మీకు మీ అందరికీ హాయ్ చెప్పేశారనమాట. సో ఒక్కొక్కరుగా వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈలోపు సమోసాని సర్వ్ చేశారనమాట, కూల్ డ్రింక్స్ని. వర్షం పడుతుంది కదా, కొంచెం మెల్లగా వస్తున్నారనమాట, కొంచెం దూరం నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చేసారనమాట, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అనమాట, వాళ్ళ వైఫ్స్ అనమాట. ఇంకా వీళ్ళకే చిల్డ్రన్ ఇంకా లేరు, యంగ్ అనమాట. మిగతా వాళ్ళందరూ చిల్డ్రన్స్తోనే వస్తారనమాట. సో ఇది చూడండి, బూరలు పీకేస్తుంది. ఇంకా కేక్ కటింగ్ చేయకముందే బూరలు పీకేయడం స్టార్ట్ చేసేసారనమాట పిల్లలు. ఇంకా సమోసా అంతా సర్వ్ చేసి వీళ్ళు తినేలోపు ఒక్కొక్కరు వస్తున్నారనమాట. ఇంకా అందరూ వచ్చేసరికి చాలా టైం పట్టేసింది, లేట్గా అయిందనమాట, లేట్గా స్టార్ట్ అయిందనమాట. సో నేనైతే birthday కి వర్షం పడుతుంది కదా, ఎక్కడో అక్కడ ఆగిపోతారు, ఇంకా పెద్దదైపోద్దేమో అనుకున్నాను, కానీ వర్షం ఆగిపోయింది, హ్యాపీ అనమాట. సో మా బుడ్దానికి వాళ్ళ డాడీ అది తెచ్చారనమాట, నేను ఇది తెచ్చాను, నాదే క్యూట్గా ఉందని చెప్పేసి పెడుతున్నాను, కానీ పిల్లలు ఉంచుతారా, పీకేసిందనమాట. ఉంచుకో అని చెప్తుంటే ఉంచుకోలేదు, సరే అని చెప్పి బ్యాగ్లో తోసేసాను. ఒక టూ త్రీ ఫొటోస్ తీసేసి. ఇంకా హాల్ అయితే చిన్నగా ఉంది, బాగుంది, ఏసీదే ఇచ్చారనమాట. సో మా ఇంటికి దగ్గర ఉందన్నమాట. సో వాక్ వాక్బుల్లే అనమాట, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. సో అన్నయ్య వాళ్ళందరూ సమోసా తింటున్నారనమాట. ఇంకా కేక్ కటింగ్ అనమాట, కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా విహానాకైతే చిన్నది పెట్టాను అనమాట, వాళ్ళ డాడీ ఇంకా పెట్టారు. సో కేక్ కటింగ్ కోసమే కదా ఇదంతా డెకరేషన్ అంతా. ఇంకా అది అయిపోయాక ఫుడ్ వచ్చేస్తుంది అనమాట. సో అందరికీ అక్షింతలు ఇచ్చేసాను అనమాట, దీవిచ్చేశారు. ఇంకా ఫుడ్ వచ్చేసి fried rice, paneer curry, chicken and salads, pickle and parathas, away ice creams అయితే పెట్టాము. సో అందరూ మంచిగా తిన్నారని అనుకుంటున్నాను. ఫుడ్ అయితే బాగుంది, చూసేయండి మీరు కూడా. సో అందరూ టేబుల్ మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట, అందరూ తెలుగు వాళ్ళే. ఇంకా అందరికీ లాంగ్వేజ్ అర్థమవుతుంది కాబట్టి హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం అనమాట. సో అది అయిపోయాక అమ్మ వాళ్ళు ఎందుకు రాలేదు అంటే అమ్మకి అవ్వదు, ఒకరు తీసుకొని రావాలి, అండ్ అత్తయ్యకి కూడా అవ్వలేదు, కొంచెం కొంచెం ప్రా పనులు కొంచెం ఉండడం వలన. సో వాళ్ళు రాలేదు కాబట్టి సెకండ్ birthday అయినా వాళ్ళ దగ్గరికి తప్పకుండా చేస్తామన్నమాట. సో అంతే కదా, మేము కూడా వెళ్ళడం అవ్వలేదన్నమాట. సో లేకపోయినా సరే హ్యాపీగా జరిగింది, కానీ వాళ్ళు ఉంటే ఇంకా హ్యాపీగా జరిగేద్దును కదా. ఫ్యామిలీ ఎవరికైనా ఇంపార్టెంట్ కాబట్టి ఫ్రెండ్స్ కూడా ఇంపార్టెంట్. వీళ్ళు ఉండడం వల్ల సరదాగా జరిగింది, వాళ్ళు ఉండడం వల్ల ఇంకా సరదాగా జరుగుతుంది అనమాట, అంతే. సో ఫ్యామిలీ కలకల్లాడిపోతుంది కదా పిల్లలతో. ఇంకా అందరూ అయితే ఫొటోస్ తీసేసుకున్నారనమాట. సో ఫొటోస్ అయితే సెక్షన్ అయిపోయింది. ఇంకా అది అయిపోయాక ఇగోండి ఇంకా చక్కగా కేక్ కటింగ్ చేయడానికి పెద్ద చాక్ని అయితే తెచ్చాను, చాక్ లేదనుకుని ఇంక వెళ్ళైతే పెట్టేశాను అనమాట. చెప్పాను కదా అక్షింతలు ఇచ్చాను తో అందరూ సరే దీవించేయండి అని చెప్పేసి. ఫొటోస్ అయితే నేను తీసుకుంటున్నాము కేక్ కట్ చేయకముందు, ఇదంతా ఫుడ్ తినకముందు అనమాట. సో ఇవి అప్లోడ్ చేయడానికి నాకు టైం పట్టింది, ఎందుకంటే వేరే వేరే మొబైల్స్లో ఉన్నాయన్నమాట ఇవి. సో అందుకనే నాకు తీసుకొని దాన్ని ఎడిట్ చేసుకొని ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఈ టైం పట్టిందనమాట. సో నో ప్రాబ్లం, అన్నీ మనకి అనుకున్నట్టు అవ్వవు కదా. గిఫ్ట్స్ అయితే చూసారు కదా, గిఫ్ట్స్ అయితే చూడకపోతే వీడియోని అయితే అప్లోడ్ చేశాను చూడండి. ఇంకా ఈ అన్నయ్య ఉన్నారు కదా, గ్రీన్ కలర్ టీ షర్ట్ అన్నయ్య, ఆ అన్నయ్య వాళ్ళ వైఫ్ birthday అనమాట, కట్ చేశారు. ఇంకా కేక్ని ఆ అన్నయ్యకే పూసేస్తున్నారు అనమాట. దానికోసమే కొంచెం ఇదనమాట, మొత్తానికైతే పూసేశారు ఫేస్కి. సరదాగా అయితే అయ్యింది, హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంత కష్టపడి ఇంకా ఇవంతా చేసాం కదా, సో హ్యాపీగా జరిగితే అదే వేరు కదా. ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చిందనుకో, ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసిన తర్వాత సో బాగుండదు కాబట్టి అంతా బాగా జరిగింది. కేరళలో అందరూ తెలుగు వాళ్ళు వచ్చి మీట్ అయినట్టు ఉంది. ఇంకా ఆ డే అంతా బాగా అయిపోయింది. ఇంకా మా వారైతే నిద్ర పట్టలేదనమాట, హ్యాపీగా ఉన్నారనమాట ఆ రోజంతా. ఇగోండి మా వారైతే ఫుల్గా బెలూన్స్ని అయితే కట్టేస్తున్నారు. నేనైతే ఫుల్గా ఆ బెలూన్స్లో మొత్తం గాలి నింపేశాను అనమాట. ఇంకా అన్నయ్య అయితే లాస్ట్లో వచ్చారనమాట. సో డెకరేషన్ చేయడానికి అయితే చాలా టెన్షన్ పడ్డాను. నా చేతులు అయితే ఎర్రగా అయిపోయాయి అనమాట, ఫుల్గా పొక్కులు వచ్చేస్తాయి ఇంకా కొంతసేపు కొడితే. మా వారైతే బాగా కష్టపడి పడ్డారు. ఇంకా డెకరేషన్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ మీ విషెస్ అయితే విహానాకి ఇవ్వండి. ఇంకా నేనైతే ఇలాంటివి కేరళలో మేము చేస్తున్నవి ఇంకా అవన్నీ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ గిఫ్ట్స్ అయితే వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.